హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి అనంత కోటి వత్తుల నోము అండి. ఇది వచ్చేసి బీరంగూడలో ఉండే పుష్పలత గారు అనంత చతుర్దశి రోజు ఈ అనంత కోటి వత్తుల నోము చేసుకున్నారట. దానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ పంపించారండి. Thank you Pushpalatha గారు, thank you so much అండి. యాప్రాల్లో ఉండే అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళి పుష్పలత గారు, ఇంకా వాళ్ళ అమ్మ నాన్నగారు, అన్న వదిని, అక్కలు బావలు, చిన్నమ్మలు పెద్దమ్మలు అందరూ కలిసి సామూహికంగా ఈ అనంత కోటి వత్తులను వెలిగించుకున్నారటండి. ఈ అనంత కోటి వత్తులు ఎలా చేసుకోవాలి, చేసుకోవడానికి వీలు లేకపోతే ఎక్కడ దొరుకుతాయి, వాటి ఫోన్ నెంబర్స్, దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ లింక్స్ ఈ వీడియో కింద కూడా పెడతానండి, ఒకసారి చెక్ చేయండి. ఈ అనంతకోటి ఒత్తుల నోము వచ్చేసి ఎవరైనా చేసుకోవచ్చంటండి. మీకు ఇంకేమైనా సందేహాలు కనుక ఉంటే ఒకసారి బ్రాహ్మణులను సంప్రదించండి. ఇక ఈ అనంతకోటి వత్తులు ఎలా చేయాలి అంటే, ఈ ఒత్తులు మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చండి, బయట కూడా దొరుకుతాయి. దారం దొరుకుతుంది, దారం తెచ్చుకొని మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. రాంపల్లి గీతాంజలి గారు ఉన్నారు కదా, తను స్వయంగా మొత్తం ఒత్తులను ఇంట్లోనే తయారు చేసుకున్నారట. ఇక పుష్పలత గారు వచ్చేసి 1160 ఒత్తులను ఇంట్లోనే తయారు చేసుకున్నారట. మిగతావి కొనుక్కొని అందులో కలిపి వెలిగించుకున్నారట. ఇక ఈ పూజ విషయానికి వచ్చేస్తే మనం ముందు రోజు కానీ లేదా అదే రోజు కానీ ఎక్కడైతే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటుందో లేదా రంగనాథ స్వామి టెంపుల్ ఉంటుందో అక్కడికి వెళ్ళి ఈ ఒత్తులను వెలిగించుకోవాలండి. ఇక ఒత్తులు తెచ్చుకున్న తర్వాత గుడికి ఏమేమి తీసుకెళ్ళాలి, వత్తులు ఏ నూనెలో తడపాలి, ఎన్ని రకాల నూనెలు వాడుకోవచ్చు, ఇంకా పూజా సామాగ్రి ఏంటి, చేయాల్సిన దానాలు ఏంటి అనేటివి వీడియోలో వివరంగా వివరిస్తానండి.
అనంత పద్మనాభ స్వామి నోము. కోటి వత్తులు, 5 రకాల నూనెలు: నువ్వుల నూనె, నెయ్యి, ఆముదము, కొబ్బరి నూనె,
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ అనంత కోటి వత్తులు పెట్టుకోవడానికి ఒక పెద్ద దీప ప్రమిద తెచ్చుకోవాలటండి. ఆ దీప ప్రమిదకు సున్నం పెట్టి చక్కగా పసుపుతో, కుంకుమ పసుపులతో అలంకరించుకోవాలి. చూడండి బొట్లు ఏ విధంగా పెట్టారో అలా పెట్టుకున్న తర్వాత ఒత్తులను తడపాలి. పుష్పలత గారు వచ్చేసి ఈ ఒత్తులను తడపడానికి 5 రకాల నూనెలు వాడుకున్నారటండి. ఒకటి నువ్వుల నూనె, ఆముదం, ఇప్ప నూనె, ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, ఇలా 5 రకాల నూనెలను కలిపి ఈ అనంతకోటి వత్తులను తడుపుకుంటూ పెట్టారటండి. ఇలా అన్ని నూనెలను ఒక గిన్నెలో పోసుకొని తర్వాత ఒత్తులన్నీ దగ్గర పెట్టుకున్నారట. ఒక్కొక్క లేయర్గా ఒత్తులన్నీ తడుపుతూ పెట్టారటండి. అందులో ముత్యం, పగడం, బంగారపు తీగ, వెండి తీగ, పట్టుబట్ట ఇవన్నీ కూడా వేసుకుంటూ ఒక్కొక్క లేయర్గా పెట్టారట. ఒక్కొక్క లేయర్గా పెట్టేటప్పుడు మధ్యలో కర్పూరం పౌడరు చేసి కర్పూరం పౌడర్ని చల్లుతూ ఇలా వత్తులను పెట్టుకుంటూ వెళ్ళారట. అలా కర్పూరం పౌడర్ చల్లుకుంటూ ఒత్తులు పేర్చుకుంటూ పోతే ఒత్తులు వెలిగించినప్పుడు అన్నీ చక్కగా కాలుతాయటండి.
బియ్యము, అమ్మవారికి ఓడి బియ్యము, ఇవన్నీ తీసుకొని ఈ నోము తప్పించుకోవాలి.
లోపలికి వెళ్ళి కూడా ఒత్తులన్నీ కాలాలి కదా, అందుకని కర్పూరం పౌడర్ చల్లాలట. లేకపోతే పైన ఒత్తులన్నీ కాలి లోపలి ఒత్తులు అలాగే ఉండిపోతాయట. మనం కొద్దిసేపు అక్కడే ఉండి ఒత్తులను కూడా కదపాలంట, అప్పుడే ఒత్తులన్నీ చక్కగా కాలుతాయి.
గుళ్ళోకి వెళ్ళి ఈ
ఇలా ఒత్తులను తడిపి పెట్టుకునే ప్రాసెస్ అంతా కూడా ముందు రోజే చేసుకోవాలండి. ఎందుకంటే ఆ రోజు గుడికి వెళ్ళి అన్నీ సర్దుకోవడానికే చాలా టైం పడుతుంది కదా, అందుకని ఈ అనంత కోటి ఒత్తులను మాత్రం అనంత చతుర్దశి రోజు మాత్రమే వెలిగించుకోవాలటండి. ఇది సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది కదా, అంటే వినాయక నిమజ్జనం ఉంటుంది కదా, అదే రోజు ఈ ఒత్తులను వెలిగించుకోవాలట. ఇక అక్కడికి తీసుకువెళ్లాల్సిన పూజా సామాగ్రి వచ్చేసి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పూలు, అగరబత్తీలు, అగ్గిపెట్టె, కర్పూరం, 2 మాణిక్యాలు, ఇంకా కొన్ని బియ్యం, తమలపాకులు, వక్కలు, ఇంకా పత్తి, తప్పుకోస్తాలి, ఉద్దెరణి, 2 కొబ్బరికాయలు, పండ్లు ఇవన్నీ తీసుకెళ్ళాలండి. పుష్పలత గారు ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఉదయం 6 గంటల కల్లా యాప్రాల్లో ఉండే అనంత పద్మనాభస్వామి టెంపుల్కి వెళ్ళారటండి. అక్కడ 6 గంటలకు మొదటి బ్యాచ్ ప్రారంభిస్తారని చెప్పారట. అందరినీ కూర్చోబెట్టి ముందుగా అభిషేకాదులు పూర్తి చేసి తర్వాత పూజకన్నీ సిద్ధం చేసుకున్నారట. ఇంకా పూజ ప్రారంభించి సంకల్పం చేయించి అనంతకోటి ఒత్తులకు సంబంధించిన కథ ఉంటుందంటండి. ఆ కథ కూడా వివరించారట. తర్వాత ఈ అనంతకోటి ఒత్తులను వెలిగించుకోవాలని చెప్పారట. ఈ అనంతకోటి వత్తులను భార్యాభర్తలు కలిసి వెలిగించుకోవచ్చటండి. లేకపోతే అంటే వీలు కుదరకపోతే కనుక ఒక్కరు కూడా కూర్చోవచ్చట. అంటే భర్తది టవల్ కానీ లేదా సెల్ల కానీ ఒక కర్చిప్ కానీ దగ్గర పెట్టుకొని ఈ పూజ చేసుకోవచ్చట. ఇలా పుష్పలత గారు వాళ్ళ అమ్మ, నాన్న, అన్న, వదిన, ఇంకా అక్కలు, బావలు, చిన్నమ్మలు, పెద్దమ్మలు అందరూ కలిసి ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఈ అనంతకోటి ఒత్తుల నోము చేసుకున్నామని చెప్పారండి. ఇలా అందరూ కలిసి సామూహికంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒత్తుల దగ్గర పూజ చేయించి కథ చెప్పించి ఒత్తులు వెలిగించిన తర్వాత తీసుకువెళ్ళి గుడి చుట్టూ తిరిగి బయట పెట్టమన్నారటండి. ఆ విధంగానే పెట్టారు. తర్వాత అక్కడున్న అమ్మవారికి ఒడిబియ్యం కూడా పోశారు. ఈ పూజంతా పూర్తయిన తర్వాత వెండి దీపప్రమిత, బంగారు తీగ, ఇంకా స్వయంపాక దానము, వస్త్రదానము ఇవన్నీ కూడా బ్రాహ్మణులకు ఇచ్చారటండి. అక్కడ పూజ చేయించినందుకు 500 రూపాయలు తీసుకున్నారట. అక్కడ యాప్రాల్లో ఉన్న అనంత పద్మనాభస్వామి టెంపుల్లో చక్కగా ఒక పద్ధతి ప్రకారంగా పూజ చేయించారండి. చాలా బాగా జరిగింది. పూజ కూడా చాలా బాగా చేసుకున్నాము. అందరం కలిసి సామూహికంగా ఇలా పూజ చేసుకుంటే చాలా బాగా అనిపించింది అని చెప్పేసి పుష్పలత గారు చెప్పారండి. ఇలా ఇక్కడ ఈ టెంపుల్లో ఈ విధంగా పూజ చేసుకున్నాము, ఒత్తులు వెలిగించుకున్నామని తెలిస్తే ఇంకా ఎవరైనా చేసుకుంటారు కదా, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో పుష్పలత గారు ఈ ఫొటోస్, వీడియోస్ పంపించారట. మనం ఒక్కరమే చేసుకోవడం కాదండి, అందరికీ తెలియాలి, అందరూ చేసుకోవాలి, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ ఫొటోస్ పంపించారండి. Thank you Pushpalatha గారు, thank you so much అండి. మీరు చేసుకున్న అనంతకోటి ఒత్తుల నోముకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ పంపించారు. అంతేకాకుండా ఎక్కడ చేసుకున్నారు, ఎలా చేసుకున్నారనే విషయాన్ని కూడా వివరంగా వివరించి చెప్పారు. తెలియని వాళ్లకు తెలుసుకునే అవకాశం కలుగుతుందండి. Thank you so much అండి.
ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా ఇలా అనంత కోటి వత్తులు వెలిగించుకుంటే ఎలా వెలిగించుకున్నారు, ఏమేమి తీసుకెళ్లారు, ఎలా పెట్టుకున్నారు అనే విషయాన్ని వివరంగా వివరించి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాం.
గణేష్ మహారాజ్ की జై! బోలో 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 గణేష్ మహారాజ్ की జై! జై గణేష్, జై జై గణేష్, జై జై గణేష్.